2-3 రోజులుగా ఏపీ వ్యాప్తంగా సంచలనంగా మారిన గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఉదంతంపై చంద్రబాబు ప్రభుత్వం దర్యాప్తు చేస్తున్న సంగతి తెలిసిందే. దీనిపై బోలెడన్ని కథనాలు వెలుగు చూస్తున్నాయి. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం, దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదన్న కన్ఫ్యూజన్ పెరిగిపోతుంది. ఇలాంటి వేళ తాజాగా ఏపీ మంత్రి నారా లోకేష్ మీడియాతో మాట్లాడారు. హిడెన్ కెమెరా ఉదంతంపై క్లారిటీ ఇచ్చారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఏం జరిగింది, విద్యార్థులు ఎందుకంత ఆందోళన చెందారు, పెద్ద ఎత్తున వీడియోలు బయటకు వచ్చాయని, హిడెన్ కెమెరాలు పెద్ద ఎత్తున అమర్చినట్లుగా వార్తల్లో నిజం లేదన్నారు లోకేష్. హిడెన్ కెమెరా పెట్టారని చెబుతున్నారు కదా అంటూ జాతీయ మీడియాకు చెందిన విలేకరి అడిగిన ప్రశ్నకు బదులిచ్చిన లోకేష్, దొరికిపోయింది, ఏదో అయిపోయింది ప్రచారం చేస్తున్నారు. వీడియో ఎక్కడ ఉందంటే ఎవరికి తెలియదు, కెమెరా ఎక్కడ ఉందో ఎవరికి తెలియదు. 300 వీడియోలు బయటకు వచ్చాయని ప్రచారం చేస్తున్నారు. ఒక్కో వీడియో అయినా ఎవరి చేతుల్లో అయినా ఉందా అని చూస్తే ఒకటి లేదు. పిల్లల అందరి ఫోన్లు జప్తు చేసి చెక్ చేసినా ఒక్క వీడియో దొరకలేదు. లేని వీడియోలకు నేనెలా సమాధానం చెబుతాను అంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ఉదంతంలో హిడెన్ కెమెరా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదన్న లోకేష్, ఇష్యూ జరిగింది నిజమేనని, నలుగురి మధ్యలో ఇష్యూ ఉందని, నలుగురి మధ్య లవ్ స్టోరీలో ఏ చర్యలు తీసుకోవాలో అధికారికంగా ఆ చర్యలు తీసుకుంటామని మంత్రి క్లారిటీ ఇచ్చారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనలో కెమెరా లేదని, వీడియోలు అంటూ జరిగేదంతా ప్రచారమే తప్పించి ఇంకేం లేదన్నారు. వైసీపీ నేతల సినీ నటి వేధింపుల కేసు, మద్యం కుంభకోణం, భూ ఆక్రమణలు బయటకు రావడంతో వాటి నుంచి ప్రజలు చూపు మరలించేందుకే హిడెన్ కెమెరాల నాటకానికి తెరతీసినట్లుగా పేర్కొన్నారు. మాదిరి నేను తల్లిని చెల్లిని రోడ్లపైకి గెంటేసే రకం కాదు. విద్యార్థులను నా తోబుట్టువులుగా భావించి కంటికి రెప్పలా కాపాడుతానని వ్యాఖ్యానించారు. ఇదే ఉదంతం మీద ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతూ గుడ్లవల్లేరు కాలేజీ ఘటనపై విచారణ సాగుతుందని, రాష్ట్రమంతా ఏదో జరిగిపోయిందని ప్రచారం చేయడం దారుణమన్నారు. గుడ్లవల్లేరు ఘటనపై ఆధారాలు ఉంటే పోలీసులకు ఇవ్వాలన్నారు. స్థానిక ఎస్ఐను సస్పెండ్ చేశారు. బాధితుల పట్ల దురుసుగా వ్యవహరించిన వైనంపై సీనియర్ అయిన ప్రభుత్వం చర్యలు చేపట్టింది.